నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి యశోదకైలాస్ పులుగుర్తగారు రచించిన సరైన నిర్ణయం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవంబర్ 2024 సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పాస్పోర్టు రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కు వెళ్ళిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చొని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది. ఆమె హేమంతి కదూ అనుకుంది 10 సార్లు. తన వంతొచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతూ వైజయంతి మొహం చూసి అలా ఉండిపోయింది. క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకుని, కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం, మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నమైపోయింది ఆ అమ్మాయి. ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకుని బయలుదేరుతూ ఉంటే, అత్తయ్య అంటూ వెనక నుండి పిలుపు వినిపించి మెరుపులా వెనక తిరిగి చూసింది. హేమంతి నిలబడి ఉంది. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, ఒక 10 నిమిషాలు బ్రేక్ తీసుకుని వచ్చాను, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాపుకు తీసుకువెళ్ళి 2 కాఫీలకు ఆర్డర్ ఇచ్చింది. ఇద్దరు టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నారు. చెప్పండి అత్తయ్య, ఎలా ఉన్నారు? దాదాపు 6 సంవత్సరాలు అయిపోయింది కాదు అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి. ఈ అమ్మాయి ఇక్కడ ఇలా తారసపడుతుందని తను ఊహించలేదు. అప్పట్లో ఓ ప్రైవేటు బ్యాంకులో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీసులో పనిచేస్తోంది. అంటే జాబు మారిందా? యాదృచ్ఛికం అంటే ఇదేనేమో. అసలు తను హేమంతిని జీవితంలో మళ్ళీ కలుస్తానని అనుకోలేదు. బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయికలకు అర్థం ఉందా? తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవలసి వచ్చింది. అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలి గిల్టీనెస్. సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతూ ఉంటే పిలిచి మరీ మాట్లాడుతుందా? అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? కాఫీ చల్లారిపోతోంది, తాగండి అంది హేమంతి. ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత! అప్పటికీ ఇప్పటికీ అదే మార్దవం ఆ గొంతులో. ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకోట విషయంలా అనిపించింది. ఆమె సమక్షంలో ఒక్క క్షణం కూడా ఉండలేని అసహనం. ఉంటాను Hemanthi, thanks for your coffee అంటూ అక్కడి నుండి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్లల్లో సన్నని కన్నీటి తెర.
2 రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోను. అమ్మా, నీ పాస్పోర్ట్ పని అయ్యిందా అంటూ. అయిపోయిందిరా, నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, మరొక 2-3 రోజుల్లో పోస్టులో వచ్చేస్తుంది అంది వైజయంతి. ఏంటమ్మా గొంతు అలా డల్గా ఉంది, ఆరోగ్యం బాగుందా? హేమంత్ని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండటం లేదు. వంశీకి ఈ సంగతి చెప్పాలనిపించలేదు. తనే ఇంతలా బాధపడుతూ ఉంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపటం ఎందుకు అనుకుంది. ఆ బానే ఉన్నా అంటూ సమాధానం ఇచ్చింది. సరే జాగ్రత్త అమ్మా, పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చెయ్యి, టికెట్ బుక్ చేస్తాను అన్నాడు. ఇదిగో చూడు వంశీ, మరీ దగ్గరలో కొనేకు, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి, అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా అంది. సరేలే అమ్మా, ఒక్క నెల రోజుల వ్యవధిలో కొంటాను, శిఖరకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా, బాయ్ అమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు. గతం కళ్ల ముందు కదలాడుతూ ఉంటే నిస్సత్తువుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి. ఒక్కగానొక్క కొడుకు తమకు. తనది భర్తది ప్రేమ వివాహం. ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు. తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది. ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు. అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే. మామగారు పోయారు, అత్తగారు తమతోనే ఉండేవారు. తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే. వంశీ పెరిగి పెద్దవాడవుతున్నాడు. చాలా బ్రిలియంట్ స్టూడెంట్. ప్రతి క్లాసులోనూ టాపర్గా వస్తున్నాడు. వాడు ఇంటర్ 2వ సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్ అటాక్ వచ్చిపోయారు. ఇంటికి పెద్ద దిక్కుపోయారని తను చాలా బాధపడింది. తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు. అందుకే ఆవిడ లేని లోటు తనను చాలా కదిలించింది. వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీట్ వచ్చింది. అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండనివాడు అంత దూరం చదువుకోవడానికి వెళ్తూ ఉంటే చాలా దిగులు పడింది. సుకుమార్ తనను మెత్తగా మందలించాడు. నువ్వు ఒక లెక్చరర్ అయి ఉండి కూడా అలా దిగులు పట్టడంలో అర్థం లేదు వైజు అంటూ. వాడు 3వ సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు. ఆగ మేఘాల మీద హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. బ్రెయిన్ హ్యామరేజ్తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. లోకమే చీకటైపోయినట్లుగా ఏడుస్తూ వైజయంతి సమ్మసిల్లిపోయింది. ఆ రోజు ఉదయం ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు. ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంకా తనకు కనపడడు అన్న ఆవేదనతో అల్లాడిపోయింది. వంశీ కూడా డేలా పడిపోయాడు. వంశీ కోసం తను ధైర్యం తెచ్చుకుని జీవనం సాగించేది. ఖరగ్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళ్తావా అని అడిగింది. లేదు, ఇక్కడే ఐఐఎంలో చదువుతా అన్నాడు. కలకత్తాలో సీటు వచ్చింది. అక్కడ చదువు పూర్తవుతూనే హైదరాబాద్లో ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది.
వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవటానికి భర్త లేడు అని దుఃఖించేది. కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు. ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్ళొస్తున్నాడు వంశీ. ఉద్యోగం వచ్చి అప్పుడే 5 సంవత్సరాలు అయిపోయింది. వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది. నీ ఇష్టమమ్మా అనేశాడు. ఎందుకో తన పెళ్లిపైన ఎక్కువగా స్పందించలేదు. మూడీగా ఉంటున్నాడు. వర్క్ టెన్షన్ అనుకునేది. ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది. చక్కని కనుముక్కు తీరు, సహజమైన నవ్వుతూ అందంగా కనిపించింది. తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పిన్ని హేమంతి బాధ్యతను తీసుకుని పెంచి పెద్ద చేశారు. ఎంకామ్ పాస్ అయి ఒక ప్రైవేటు బ్యాంకులో పనిచేస్తోంది. హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు. హేమంతి నచ్చిందా వంశీ అని తను అడిగినప్పుడు మౌనంగా తలూపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు. హేమంతి కొత్త కోడలుగా ఆ ఇంట అడుగుపెట్టింది. నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమోనన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి. అంతవరకు నిశ్శబ్దం రాజ్యం వెళుతున్న ఆ ఇంట్లో హేమంతి రాక కొత్త వెలుగులు విరజిమ్మింది. అత్తయ్య మీరు కూర్చోండి, నేను చేస్తాను అంటూ తనని ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు. ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు. ఎంతో ఆత్మీయంగా ప్రేమగా చూసుకునేది తనను. హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది. వారి పెళ్ళై సంవత్సరం పూర్తయింది. అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనను అమెరికా రమ్మనమని వీసా అవి ఏర్పాటు చేసింది. 2-3 నెలలు ఉండొస్తానని వంశీకి హేమంత్కి చెప్పి బయలుదేరింది విశాల. చెల్లెలు బలవంతం మీద 6 నెలలుండి తిరిగి వచ్చేసింది. వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు. వంశీ ఇంట్లోనే ఉన్నాడు. కానీ ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్టుగా ఉంది. తను అడపాదడపా అక్కడి నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది. తను వస్తానని తెలిసి కూడా ఇంట్లో లేదంటే వాళ్ళ బాబా ఇంటికి వెళ్ళిందేమోననే అనుమానంతో వంశీని అడిగింది. హేమంతి ఇక్కడి నుండి వెళ్ళిపోయిందమ్మా, మేమిద్దరం డైవర్స్కి అప్లై చేశాం అని వంశీ చెప్పేసరికి నిశ్చేష్టురాలయ్యింది. ఏమిటి వంశీ, డైవర్స్ ఏమిటి, మీకు మతిగాని పోయిందా అంటూ గట్టిగా అరిచింది. నేను చెప్తున్నది నిజమేనమ్మా, తనకు నాతో కలిసి ఉండటం ఇష్టం లేదుట, తన మనసులో నేను లేనట, పెళ్లికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించారని చెప్పింది. డైవర్స్ తీసుకుందామని తానే అంది. ఒక వారం క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయిందమ్మా. వంశీ చెప్తున్నది వింటూ ఉంటే తన మనసు ముద్దుబారిపోయింది. అంటే హేమంతి చూపించిన ప్రేమ ఆత్మీయత అంతా నాటకమా? తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో. హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది. కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకుని నటించడం ఎందుకు? ఆమె బాబాయిని కలిసి హేమంత్ చేసిన పనికి నిలదీద్దామనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు. అమ్మా, తనకిష్టం లేనప్పుడు, నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయటాలు అవి అవసరమా? ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనను ఆపేశాడు.
భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్ళిపోవటంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతోంది. హేమంతి బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది. కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరయ్యాయి. తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళొస్తుందే కానీ ఏమాత్రం ఉత్సాహం ఉండటం లేదు. అప్పటికి హేమంతి వెళ్ళిపోయి సంవత్సరం దాటిపోయింది. వంశీ ఎలా తట్టుకున్నాడో కానీ మామూలుగానే వర్కు టూర్లు అంటూ బిజీ అయిపోయాడు. వంశీని అలా వదిలేయటం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది. నేనే చెప్దామనుకుంటున్నానమ్మా, నేను నా కొలీగ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, తనకి కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు. ఆమె మరాఠీ అమ్మాయిని, బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు. పోనీలే వాడు ఇష్టపడ్డాడనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికీ వివాహం జరిపించింది. హేమంతికి శిఖరకి సహస్రం తేడా. శిఖరలో అణువణువు అహంకారము, మాటల్లో గర్వము తొణికిసలాడేది. ఆమెలో హేమంతిని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది. తనతో అసలు మాట్లాడేదే కాదు. ఎప్పుడైనా మరీ అవసరమంటే ఒకటి అర అంతే. ఏదో ఒక గెస్ట్ హౌస్లో ఉంటున్నట్లుగా ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు, ఈ ఇంట్లోని వ్యక్తులు నా వాళ్ళు అనే భావం ఉండేది కాదు. పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు, వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది. శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను. శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరిని అమెరికాకు స్పాన్సర్ చేసింది. కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు. కొద్ది కాలం అన్నవాళ్ళు అలా అక్కడే ఉండిపోయారు. వాళ్ళు వెళ్ళి దాదాపు 5 సంవత్సరాలు పూర్తయ్యాయి. శిఖర కన్సీవ్ అయ్యిందని, 8 నెలలు పూర్తయ్యాయని డెలివరీ టైంకి రమ్మనమని వంశీ అడుగుతున్నాడు. తను కూడా రిటైర్ అయ్యి 3 నెలలయ్యింది. పెళ్ళైన 5 సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంటోంది. అమెరికా వెళ్లే రోజు దగ్గర పడటంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది వైజయంతి. ఆ రోజు ఆదివారం. దీపావళి పండుగ మరొక 4 రోజుల్లో ఉండటంతో షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి. తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కి వెళ్ళింది. షాపింగ్ పూర్తి చేసుకుని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి, అదే చెక్కు చెదరని చిరునవ్వు. అత్తయ్య ఎలా ఉన్నారు? ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబు ఇవ్వాలని అనిపించలేదు. ఏ జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తోందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తన ఎదురుగా దోబూచులాడుతూ ఉంటే మాటలు రాని దానిలా రాయిలా నిలబడిపోయింది.
నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో, కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమా? ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను. ఎంతో మురిపంగా చూసుకున్నావు నిన్ను. కానీ నువ్వు చేసిందేమిటి? నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని, నీ మనసులో మరెవరో ఉన్నారని, వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరంన్నర తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు. నీకు ఇష్టం లేని పెళ్లి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు? మమ్మల్ని ఎందుకు మభ్యపెట్టావు? నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు. అయినా ఎందుకులే, పెళ్లి పెటాకులైపోయి 6 ఏళ్లు గడిచిపోయాక తలుచుకుని బాధపడితే ప్రయోజనమే ఉంటుంది కనుక. నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది. అత్తయ్య, మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేనెప్పుడూ అనుకోలేదు. మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని, కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. మీలో నా తల్లిని చూసుకున్నాను. తల్లి ప్రేమంటే ఏమిటో రుచి చూడని నాకు హిమా తిను తల్లి అంటూ భోజనం తినిపించేవారు. నా బారెడు జుట్టును చూస్తూ మురిసిపోతూ నాకు జడలేవారు. ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతూ ఉంటే రాత్రంతా నా పక్కనే కూర్చుని సపర్యలు చేశారు. అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూన్నాళ్ల ముచ్చటవుతుందని అనుకోలేదు. నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవటం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు. అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలీగ్ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడట. మనసారా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక నన్ను తన భార్యగా మనసా వాచా స్వీకరించలేని అతనితో నేను ఎలా కాపురం చేయాలి? అప్పటికీ అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురుచూశాను. కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు. నష్టపరిహారంగా డబ్బిస్తానన్నాడు. తిరస్కరించాను. విషయం తెలిస్తే మీరు విలవిల్లాడిపోతారు, మీ అబ్బాయిని అసహించుకుంటారు, నాకు తను ద్రోహం చేశాడని కుమిలిపోతారు. మీరు బతిమాలో బామాలో వంశీకి నచ్చచెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించినా నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను? మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మొక్కుబడిగా సాగే సంసారాల్లో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య? అందుకే ఆ నెపమేదో నా మీదే వేసుకుని నేను అతని జీవితంలో నుండి తొలగిపోయాను. మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్య, మీకు చెప్పలేదా మరి అంది. వైజయంతికి తల తిరిగిపోతోంది. వంశీ తనతో చెప్పింది వేరు, హేమంతి తనతో ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోయిందన్నాడు. విడాకుల తర్వాత సంవత్సరానికి తన కొలీగ్ అంటూ శిఖరను తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు. హేమంతి తనకు అన్యాయం చేసిందని, తను మోసపోయానని పదే పదే అంటుండేవాడు. ఎంత అబద్ధమాడాడు! ఒక అమాయకురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన వాడా తన కడుపును పుట్టాడు. చదువు నేర్పిన సంస్కారం ఇదేనా? ఆ అమ్మాయినా చేసుకోవాలని తనేమీ వాణ్ణి ఒత్తిడి చేయలేదు కదా. ఆ రోజే నేను నా కొలీగును ప్రేమించాను, హేమంతిని చేసుకోను అని చెప్పుంటే ఇంత దారుణం జరిగేది కాదుగా.
అసలు హేమంతి అటువంటి వెధవపై కేసు పెట్టాలి. కానీ ఎంత మంచి పిల్ల, ఎంత చక్కటి వ్యక్తిత్వం. నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తన మీద వేసుకుని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తను రుణం తీర్చుకుంటుంది? హిమాలయం అంటే ఆమె వ్యక్తిత్వం ముందు తను దోషిగా నిలబడింది. హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది. ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి. ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధమూ లేకపోయినా అత్తయ్య అంటూ ఎంత ఆత్మీయ పలకరింపు. శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది, కానీ తనను ఆంటీ అనే పిలుస్తుంది. అది కూడా ఎంతో అవసరపడితేనే. నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి? అడిగింది వైజయంతి. నేను పెళ్లి చేసుకోలేదు అత్తయ్య, పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వీడ్కోలు తీసుకుంది. వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది. ఆ ఆలోచన రావటంతో మనసు తేలికైంది. అమ్మా, రేపే నీ ప్రయాణం, అన్నీ సర్దేసుకున్నావా? పాస్పోర్టు వీసా జాగ్రత్తగా నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో, ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు అన్నాడు వంశీ ఫోన్లో. వంశీ, నేను యూఎస్ రావటం లేదు, ఇప్పుడే కాదు మరెన్నడూ రాను. నాకు నీకు ఇక ఏ సంబంధమూ లేదు. అదేమిటమ్మా, జోకా? కాదు, నిజం. హేమంతి గుర్తుందా? ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనపడింది. అసలు విషయం తెలిసింది. నువ్వు ఇంతటి నీచుడు అని ఇప్పటిదాకా తెలియదు. ఉంటాను, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. తన పాస్పోర్ట్ వీసా అన్నింటినీ చింపి అవతల పారేసింది. హేమంత్ జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు ఆమెతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది. కోడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురుగా ఇంటికి తెచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.